హైదరాబాద్ మీర్పేట్లో మహిళా హత్య కేసును ఛేదించారు పోలీసులు. వెంకట మాధవిని భర్త గురుమూర్తే చంపినట్టు తేల్చారు పోలీసులు. ఎలా చంపాడు అనే దానిపై కూడా ఒక నిర్ధారణకొచ్చారు. సంక్రాంతి రోజు వెంకట మాధవిని కిరాతకంగా చంపేశాడు గురుమూర్తి. భార్యతో గొడవపడి ఆమెపై దాడి చేశాడు. ఆ దాడిలో కిందపడి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిన వెంకట మాధవికి ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. ఆ తర్వాత సూక్ష్మదర్శిని సినిమా తరహాలో డెడ్ బాడీని డిస్పోజ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ముందుగా మాధవి మృతదేహాన్ని నాలుగు ముక్కలు చేశాడు. కాళ్ల భాగాన్ని కట్ చేసి బకెట్లో వేసి హీటర్ పెట్టి ఉడికించినట్టు పోలీసులు చెప్తున్నారు. ఆ తర్వాత చేతులను కట్ చేసి అలాగే ఉడకబెట్టాడట. ఆ తర్వాత శరీర భాగాలను కాల్చేశాడు. కాలిపోయిన ఎముకలను ఇనుప రాడ్డుతో పొడిగా చేసి చెరువులో చల్లేశాడు. మృతదేహాన్ని కాల్చే సమయంలో గురుమూర్తి చేతులకు పలు గాయాలైనట్టు గుర్తించారు పోలీసులు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ రాక్షస కాండను కొనసాగించినట్టు చెబుతున్నారు. మృతదేహం కాలిపోతున్న సమయంలో వాసనను బయటకు పంపించేందుకు ఫ్యాన్లు కూడా పెట్టినట్టు విచారణలో గుర్తించామని అంటున్నారు పోలీసులు. ఫ్లాట్ తలుపులు బహిరంగంగానే తెరిచి ఫ్యాన్లు ఓపెన్ చేసి మాధవి శరీర భాగాలను కాల్చినట్టు చెబుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా crime input editor Ramesh Vaitla phone లైన్లో లైవ్లో అందిస్తారు. రమేష్,
ఎస్ సంతోష్, మీర్పేట మీర్పేటలో జరిగిన ఈ హత్యకు సంబంధించి ఏది గురుమూర్తి తన భార్యని చంపిన తీరు సంబంధించి ఇప్పుడు మొత్తంగా పోలీసులే విస్తుపోయే విధంగా నిజాలు బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించి అటు మీర్పేట పోలీసులు జరిపిన విచారణలో చాలా కీలకమైన అంశాలు బయటకు రావడం జరిగింది. అయితే భర్త అయిన మాజీ ఆర్మీ అధికారి అయిన గురుమూర్తి ఒక రాక్షస కాండను సృష్టించాడు, భయానక వాతావరణం సృష్టించాడు. భయం అంటే ఎవరైనా ఆ ఘటన సంబంధించిన వివరాలు తెలుసుకుంటే అందరు భయపడే రీతిలో కూడా చేశారని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికీ పోలీసులు జరిపిన విషయంలో మొత్తంగా మినిట్ టు మినిట్ అంటే ఏం జరిగింది అంటే ఆ సంక్రాంతి రోజు జరిగిన జరిగిన హత్యాకాండ సంబంధించి కూడా పూర్తిగా అటు పోలీసులు మినిట్ టు మినిట్ మొత్తంగా ఒక నిర్ధారణ రావడం జరిగింది. గురుమూర్తే ఈ హత్య చేశాడు, గురుమూర్తే దీనికి సంబంధించి పూర్తిగా కీలకంగా వహించాడు, గురుమూర్తే నిందితుడు అని చెప్పి కూడా పోలీసులు ఒక నిర్ధారణకు రావడం జరిగింది. దీనికి సంబంధించి టెక్నికల్ ఎవిడెన్సెస్ కోసం అధికారులు ఇంకా వెయిట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి అటు ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి ఇంకా రిపోర్ట్ రావాల్సి ఉంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత పోలీసులు సెక్షన్ ఆల్టర్ చేసి ఆ మేరకు గురుమూర్తిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అయితే సంక్రాంతి రోజు జరిగిన ఏం జరిగింది అన్న విషయం కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఆ రోజు ఏం జరిగింది అన్న విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మొత్తంగా ఒక రాక్షస కీడను, రాక్షస కాండను మొత్తం సృష్టించాడు. ఏదైతే గురుమూర్తి భార్య వెంకట మాధవిని ఆ గొడవ పడి ఆమెను కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత ఆమె అపస్మారక స్థితిలో కింద పడిపోతే ఆమె బతికున్నదన్న విషయం తెలుసుకున్న తర్వాత ఆమెని ఊపిరి ఆడకుండా చేసి ఆమెని చంపివేసిన తర్వాత ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి సాయంత్రం ఆరు గంటల వరకు మొత్తంగా బాడీని పీసులు పీసులుగా చేసి ఆ మేరకు బాడీ మొత్తాన్ని కూడా డిపోజ్ చేయడం జరిగింది. అయితే ఉదయం ఎనిమిది గంటల సమయంలో బాడీని మొత్తంగా నాలుగు పాటు తనకున్న కత్తితోటి నాలుగు పార్ట్లు చేయడం జరిగింది. ఒక పార్టు కాళ్ళు కాళ్ళని తీసుకువెళ్ళి బకెట్లో వేసేసి ఆ మేరకు నీళ్లు పోసి హీటర్ తోటి ఆ కాళ్ళని మొత్తంగా ఉడకబెట్టడం జరిగింది. ఆ తర్వాత కాళ్ళని వేడి చేసి అంటే స్టవ్ కమర్షియల్ స్టవ్ మీద కాళ్ళని కాళ్ళబెట్టి ఆ మేరకు ఇనుపరాడుతోటి మొత్తంగా పొడి చేయడం జరిగింది. అయితే కాళ్ళు చేతులు ఈ రెండు కూడా ఉడకపెట్టేసి ఆ మేరకు డెడ్ బాడీ మొత్తాన్ని కూడా కాల్చివేసి ఆ మేరకు ఏదైతే ఆ చూర చూర అంటే మొత్తంగా ముక్కలు ముక్కలు చేసిన మొత్తంగా పొడి పొడి చేసి దా మొత్తంగా పొడిని తీసుకువెళ్ళి కూడా బకెట్లో వేయడం జరిగింది. ఆ తర్వాత తల మొండెం భాగాన్ని కూడా అదే తరహాలో ఆ స్టవ్ మీద పెట్టి కాల్చివేసి ఆ మేరకు పూర్తిగా పొడి చేయడం జరిగింది. అయితే ఇంట్లో ఏదైతే స్మెల్ వస్తుందన్న విషయంతో ఇంట్లో కాలుస్తున్న కావచ్చు, ఉడకబెడుతున్న సమయంలో బాడీ బాడీ సంబంధించి వాసన వస్తున్న నేపథ్యంలో ఆ బాడీ స్మెల్ పోవడానికి ఏకంగా డోర్లు, ఫ్లాట్ సంబంధించిన డోర్లు మొత్తం ఓపెన్ చేసి ఒక పెడల్ ఫ్యాన్ని డోర్ దగ్గర పెట్టేసి ఆ వాసన రాకుండా మొత్తం ప్రయత్నం చేస్తారు. అయితే ఉదయం పది గంట ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ రాక్షస కాండం మొత్తం చేశాడు. దీనికి సంబంధించి పోలీసులు పూర్తిగా మినిట్ టు మినిట్ అంటే మీరు scene to scene minute to minute ఏం జరిగిందనే విషయం కూడా అటు పోలీసులకు కూలంకుషంగా అటు చెప్పడం జరిగింది గురుమూర్తి. ఆ మేరకు ఫోరెన్సిక్ అధికారులు, క్లూస్ టీమ్ అధికారులు కలిసి బ్లూ రేస్ ద్వారా మొత్తంగా ఆధారాలు సేకరించారు. ఆధారం మొత్తం కూడా ఎఫ్ఎస్ఎల్ పంపించడం జరిగింది. ఎఫ్ఎస్ఎల్ నుంచి వాళ్ళ సాయంత్రంలో ఒక రిపోర్ట్ రావాల్సి ఉంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫర్దర్గా అధికారులు ముందుకు వెళ్ళే అవకాశం అవుతుంది. అయితే దీనికి సంబంధించి హత్య నేనే చేశానని చెప్పి అటు గురుమూర్తి ఒప్పుకున్నప్పటికీ ఎక్కడ ఆధారం లభ్యం కాకపోవడంతో పూర్తిగా పోలీసులు అయోమయ స్థితిలో పడిపోయారు. అయితే పడిపోయిన సమయంలో పోలీసులు ఏకంగా క్లూస్ టీమ్ రంగంలో దించి ఆ మేరకు ఎవిడెన్స్ మొత్తం కలెక్ట్ చేసి చివరికి ఫోరెన్సిక్ ల్యాబ్ పంపిస్తే ఇక కొన్ని ఆధారాలు వచ్చాయి. ఆధారాల ప్రకారం కూడా గురుమూర్తి హత్య చేశారని చెప్పి కూడా పోలీసులు దాదాపు నిర్ధారణ రావడం జరిగింది. అయితే నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలో అటు గురుమూర్తిని పోలీసులు అరెస్ట్ చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. ఆ ఫర్దర్ చర్యలు కూడా సిద్ధపడుతున్నారు. ఇందుకు సంబంధించి ఫర్దర్గా ముందుకు వెళ్తామని చెప్తున్నారు. అయితే ఇప్పటికున్న సమాచారం వరకు గురుమూర్తే ఈ హత్య చేశాడు, మాధవిని హత్య చేశాడు, అతి కిరాతకంగా చంపివేశాడు. చంపివేసి ఆ తర్వాత హీటర్ అంటే వాటర్ హీటర్లు పెట్టి మొత్తం మాంసం ముద్దలను వేడి చేసి ఉడకబెట్టి ఆ తర్వాత కాల్చివేసి ఆ తర్వాత ఆ బాడీ మొత్తాన్ని కూడా ముక్కలు చూర అంటే పొడి పొడిగా చేసి ఆ మొత్తంగా పొడిని తీసుకువెళ్ళి బకెట్లో పెట్టుకొని తీసుకువెళ్ళి పక్కన ఉన్న చెరువులో పడివేయడం జరిగింది. అయితే ఇప్పటికీ దీనికి సంబంధించి శరీరానికి సంబంధించి కూడా పూర్తి ఆధారాలు లభ్యం కాకపోయినప్పటికీ అటు బ్లూ రేస్ ద్వారా కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ ప్రకారం ఇప్పుడు అధికారులు ముందుకు వెళ్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికైతే మరి కాసేపట్లో అంటే కొద్దిసేపట్లో కావచ్చు, వాళ్ళ సాయంత్రం రాత్రిలో కావచ్చు, అటు గురుమూర్తిని అరెస్ట్ చేసి కూడా రిమాండ్ చేస్తాం కూడా అధికారులు అయితే అధికారికంగా చెప్తున్నారు.
Right, thank you Ramesh.